Hello, hi friends, welcome back to our channel Ismart sandhya vlogs. ఇక వంట పని అయితే అయిపోయిందనమాట. రైస్ అండ్ టమాటా కర్రీ అయితే చేసినాను. ఇక నాని వాళ్ళని అయితే లేపాలి. ఇందాకనే టీ అయితే చేసుకొని తాగిన. హలో చెల్లెలు చూడు, లేపన్నాడే లేస్తుంది. ఇవాళ ఎందుకు మమ్మీ తొందర లేచలేవు? ఆ? తొందర లేస్తుంటివి చిన్నమ్మ? ఆ? నిద్ర బాగా వస్తుంది. రాత్రి ఎన్ని గంటలకు పండుకున్నావు? హాయ్ చెప్పు, చెప్పు, హాయ్ చెప్పు నాన్న.
Hi friends.
Hi friends, నిద్ర ఎప్పుడో లేచిన, ఇంకొక గంట అయినా వండుకుంటావు కదా. స్కూల్కు నేను పోయి చదువుకుంటా కదా. లేవు, డాడీ వచ్చి స్నానం చేసి ప్యా.
అవునా? నేను ఎలా తిని నాకు పప్పు పెట్టినా, అన్నకి జిలేబీ పెట్టినా, ఎందుకలా?
ఏంది?
నాకు అవి పప్పు పెట్టినా, అన్నకి జిలేబులు పెట్టినా.
అవును. అవును.
ఎందుకలా అని.
వాడు జిలేబీ అడిగిండు, నాకు జిలేబీ పెట్టినా కదా నాన్న.
అవును.
నువ్వు ఏం అడిగినావు చెప్పు. నువ్వు జిలేబీ అడిగినావా, బొనుగులు అడిగినావా?
నేను
చెప్పు నాని.
జిలేబీ తిందాం అనుకున్నా కానీ.
ఏందేంది?
బొనుగులు.
బొనుగులు అడిగినా?
జిలేబీ.
మళ్ళీ రెండు మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు అని నువ్వు?
ఈ పిల్ల బొనుగులు అడిగింది.
ఈమె బొనుగులు అడిగింది.
నేను అనలేను.
చెప్పు. మళ్ళా కారు అడిగినావు కదా.
జిలేబీ అడిగినా.
జిలేబీ అడిగినావు.
అడిగినా కానీ నీకు షోలు పడాలి.
అవునమ్మా, నాకు చెవులు వినపడలేవు. నువ్వు కార కోసం చూసుకుంటా కూర్చున్నావు. మా డాడీ ఎప్పుడు తెస్తాడు, ఎప్పుడు తినాలి అని చూసుకుంటా కూర్చున్నావు. మళ్ళీ చూడు నాని, జిలేబీ అడిగిందే నీకు?
కాదు కదా నాన్న.
జిలేబీ పెట్టేటప్పుడు అడిగిందే?
ఏం లే.
చూసినావా, నీవు అడిగలేవు, వాడు అడిగింది కాబట్టి మనకి జిలేబీ ఇచ్చిన. నీకు కార ఇష్టం కాబట్టి నీకు కార పెట్టినా, మళ్ళీ నాకు జిలేబీ ఇచ్చలేదు అంట చూడు నాని. ఇవాళ తీసుకుపోదు పాట స్కూల్కి. ఇవాళ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఇప్పుడు నాకు జిలేబీ కావాలన్నట్టు లొల్లి పెట్టుకుంటున్నావు పొద్దున్న లేచి కదా. స్కూల్కు జిలేబీ ఇస్తే తీసుకొని పోవు కర్సకు, సరేనా? స్మైల్. అది కథ. అని జిలేబీ కావాలంటే డైరెక్ట్ అడగదు, ఇట్లా కథలు. మళ్ళీ నాకు శిల చెవులిన వాళ్ళేదని చెప్తుంది. లేవు అమ్మ, నేను స్కూల్కు జిలేబీ పెట్టుకొని పోతా అంటే అయిపోయా కదా, నీకు చెవులు వినపడవు, కథలు చెప్తుంది అంతా.
పాలు.
అడబెట్టు పో. ఏంది?
పోతలే.
డోర్ గడబెట్టు. ఇక నీ బిడ్డ ఏమంటుంది చూసినావా? నిన్న నువ్వు బొనుగులు అవి తెచ్చినావు కదా, అవి తెస్తా
నేను జిలేబీ అడిగితే బొనుగులు పట్టింది.
చూసినావా?
జిలేబీ తెచ్చిన కదా.
జిలేబీ తెచ్చింది కానీ నాన్నగాడు ఒకటే అడిగింది జిలేబీ. మా కార్ అంటే ఇష్టం కదా, నేను కార వేసిన. అయితే ఇప్పుడు ఏమంటుంది, నేను రాత్రి జిలేబీ నాని అన్నయ్యకి వేసినావు కానీ నాకు వేసలేవు, నేను అడిగినా కానీ నీకు చెవులు వినవాడవు అని నాకు చెప్తుంది. ఇప్పుడు డైరెక్ట్ ఏంటంటే స్కూల్కి జిలేబీ పెట్టివని అడగలేక నన్ను తిడుతుంది. మళ్ళీ చూన్నాను, మళ్ళీ ఎట్లా చెప్తుంది డాడీతోనా జిలేబీ అని ఏమి అనుకో.
జిలేబీ ఇస్తావా?
ఇవాళ అందుకే బయటకు వెళ్ళలేదు, లేచలేదు, ఇంతసేపు అవుతుంది.
అది ఏమే ఇక అట్లేవు.
ఏంది అది?
కట్టావా?
అది తీసుకురావాలి కొత్తది ముందని ప్రస్తుతానికైతే.
మన జాతర. Bye mummy.
Bye.
Bye ప్రప చెప్పులు ఈనే ఉన్నాయి ఇంట్లో.
దారం తీసురా దారం.
తీయన్నది తీయన్నది.
ఓ.
Daddy bye. నేను బాయ్ చెప్తా.
చెప్పు, బాయ్ చెప్పు.
Daddy bye.
ఇక నాన్న వాళ్ళకైతే స్నానాలు అయితే చేయించినాను, బాక్స్ కూడా పెడుతున్నాను అనమాట. వీడియోస్ అయితే చూస్తున్నా కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. లైక్ ఇచ్చి ప్లీజ్ షేర్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.